Welcome to Namitha News. నేత్రాలు లేకుంటేనేం మాతృ హృదయంతో పిల్లలకు నృత్యాలు, జానపద గేయాలు నేర్పిస్తున్న కొరియోగ్రాఫర్ మాస్టర్ సూర్యకుమార్ వారిపై నమిత న్యూస్ ప్రేక్షకులకు ప్రత్యేక కథనం. మదనపల్లి పట్టణంలోని స్థానిక రామిరెడ్డి లేఅవుట్ లో ఉన్న సూర్య డ్యాన్స్ అకాడమీ ప్రారంభించి అనేక మందికి విద్యార్థులకు నృత్యాలు, జానపద గేయాలు నేర్పిస్తున్న మాస్టర్ సూర్యకుమార్. ఈ పులివెందుల కుర్రాడు రెండు నేత్రాలు లేకపోయినా ఏదో సాధించాలన్న పట్టుదలతో నృత్యాలను నేర్చుకుని జానపద గేయాలు పాడుతూ పది మంది పిల్లలకు వాటిని నేర్పిస్తూ మదనపల్లి ఖ్యాతిని రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు తీసుకువెళ్లిన ఘనతను సాధించుకున్నాడు. ఈ మధ్య కాలంలో పంజాబ్ రాష్ట్రంలో జరిగిన జాతీయ స్థాయి పోటీలలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు పాల్గొనగా జాతీయ స్థాయిలో మదనపల్లి ఖ్యాతిని ఘటించదగిన గుర్తింపు తీసుకొచ్చింది సూర్య డ్యాన్స్ అకాడమీ అని చెప్పక్కర్లేదు. జాతీయ స్థాయిలో లిపికా శ్రీ, నందిని, జస్వితా శ్రీ జాతీయ స్థాయి పురస్కారాలను అందుకున్నారు. మధుస్మిత నాలుగు సంవత్సరాల ఈ చిన్నారి రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందుకోవడంతో పలువురు ప్రశంసించారు.
నమస్తే అండి, నా పేరు సూర్యకుమార్. మరి మదనపల్లిలో మేము సూర్య డ్యాన్స్ అకాడమీ నిర్వహించి పది సంవత్సరాలు అయింది. ఇప్పటికి పది సంవత్సరాల నుంచి ఎంతోమంది పిల్లలు విద్య నేర్చుకుంటున్నారు. మరి అనేక స్టేజీకి వచ్చారు పిల్లలు. అదేవిధంగా మా దగ్గర ఉండే ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు లిపికశ్రీ, నందిని, జశ్వతశ్రీ, మరి వీళ్ళ ముగ్గురు కూడా మంచి స్టేజీకి రావడం జరిగింది. ఎందుకు మేము ఈ ఛానల్తో మాట్లాడుతున్నామంటే, మా పిల్లలు ఫస్ట్ స్టేట్ వైడ్ ఫస్ట్ ప్లేస్లు తెచ్చుకున్నారు, గోల్డ్ గోల్డ్ మెడల్ సంపాదించారు. మరి కదిరిలో జరిగిన రెండు వందల మంది పార్టిసిపెంట్స్లో మా పిల్లలే విన్నర్, విజేతలుగా నిలిచారు. అదేవిధంగా మరి పంజాబ్లో జరిగిన ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మరి మా పిల్లలే ఆడ అతి ప్రతిభ చూపించి ఆ ప్రతిభకు తగ్గట్టుగా లిపికశ్రీకి సెకండ్ ప్రైజు, నందినికి సెకండ్ ప్లేస్, మరి జశ్వశ్రీకి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. మరి నేను ఎంత ఆనందపడుతున్నానో మరి వాళ్ళ పిల్లల పేరెంట్స్ కూడా చాలా సంతోషపడుతున్నారు ఈ విషయంలో. ఎందుకంటే మేము ఇదే మొదటిసారి నేషనల్ వేయడం, నేషనల్ పోవడము, మరి ఆడ గెలిచడము. మరి మేము మేము ఊహించింది ఒకటి, ఆడ జరిగింది ఒకటి. మేము అనుకుని ఏమి అనుకున్నామంటే ఇక్కడ నుంచి పోయి అక్కడ మాకు ప్రైజులు రాకపోయినా మేము ఊరికి అటు పార్టిసిపేట్ చేసేస్తామని చెప్పి పేరెంట్స్కి చెప్పినాను. కానీ అటు పోయిన తర్వాత మా పిల్లలు ఉ- ఉత్త ప్రతి అంటే ఆ, ఎక్కువ మరి టాలెంట్ చూపించి, దాని ప్రతిభ చూపించి ప్రైజులు తెచ్చుకోవడం జరిగింది. మరి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, మా పిల్లల పేరెంట్స్ కూడా ఆనందంగా ఉంది. మరి నేషనల్, ఇంటర్నేషనల్ కూడా ఆ, మరి ఆ, అధికారులు పంపిస్తామని చెప్పినారు. మరి మురళీ సారు ఏమి, తర్వాత వీళ్ళంతా మాకు ఆ, సురేంద్ర సార్ ఏమి, వీళ్ళంతా నేషనల్కి మమ్మల్ని ఎవరైతే పంపించారో వాళ్ళంతా ఖచ్చితంగా మిమ్మల్ని విదేశాల ప్రోగ్రాం కూడా చేయిస్తాము అని చెప్పినారు. చాలా ధన్యవాదాలు సార్ వాళ్ళకు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, మా పిల్లలకి ఆ, ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి, స్టేజ్ ఇచ్చి, ఆ స్టేజీలో మా పిల్లలు ప్రతిభను చూపించే అటువంటి టాలెంట్ మా పిల్లలకి ఇచ్చినందుకు very very thank you very much. మరి అందరికీ ఈ ఛానల్లో కూడా మా సూర్య డాన్స్ అకాడమీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సింగింగ్, డాన్సింగ్, మ్యూజిక్ క్లాస్ అన్నీ కూడా ఇక్కడ చెప్పగలుగుతాం. మరి మా గోల్ ఏంటంటే చిన్న వా- అనాథ పిల్లలకి ఒక పూట అన్నం పెట్టాలని మా గోల్ ఉంది. మా ఆశ నెరవేరాలని అందరూ దేవుని ప్రార్థించాల్సింది కోరుకుంటాం. Thank you very much.